హాయ్ అండి, welcome to Nagajyothi vlogs. Previous వీడియోలో నేను కేపీహెచ్బి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఏమేమి షాపింగ్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు అవేంటి అనేది అయితే చూపించబోతున్నానండి. ఇగో ఇది మా పాపకైతే నేను ఒక 3 నైట్ వేర్ డ్రెస్సులు తీసుకున్నానండి. అంటే T shirt and night pant అనమాట. అవి తీసేసుకున్నాను. ఇక ఇప్పుడు రెగ్యులర్ వేర్గా అయితే యూజ్ అవుతాయి కాబట్టి తీసుకున్నాను. ఇక ఇప్పుడైతే వచ్చే చలికాలం కాబట్టి స్వెటర్ అయితే చిన్నగా అయిపోయిందని చెప్పేసి ఒక స్వెటర్ అయితే తీసుకున్నాను. ఇక మా గానమ్మది షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇక తర్వాత మా కొడుకు అయితే వేరే షాప్లో షాపింగ్ అయితే చేసేసినాం. ఇక ఆయనకు కొన్ని టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు అయితే తీసేసుకున్నామండి. పిల్లలకు ఎన్ని బట్టలు ఉన్నా కూడా తక్కువే అనిపిస్తుంది కదా, ఎందుకంటే వాళ్ళు పెరుగుతూ ఉంటారు, మనం కొన్న బట్టలు చిన్నగా అవుతూ ఉంటాయి అనమాట. ఆన్లైన్లో అయితే బుక్ చేద్దాం అనుకున్నా, ఇక బట్టలు ఎట్లా వస్తాయి అని చెప్పేసి అయితే షాప్కి వెళ్ళి కొనేసిన. ఇక ఎట్లయినా కేపీహెచ్బీకే కదా వెళ్ళింది, అక్కడనైతే కొంచెం చీప్గా దొరుకుతాయని వెళ్ళినా కానీ ఏం లేదండి, ఎక్కడైనా గంతే రేటు ఉంటాయని అర్థమైపోయింది. దూరపు కొండలు నునుపు అనే సామెత అయితే గుర్తొచ్చిందండి. దూరం ఉన్నప్పుడు ఏదైనా సాపుగానే కనబడితే, దగ్గరికి పోతేనే దాని ఎత్తు పలాలు కనబడతాయి అన్నట్టు అయితే తెలిసిపోయింది. నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి, నాకైతే షాపింగ్ చేయడం అంటే అసలు నచ్చదనమాట, అందుకని ఏం షాపింగ్ చేయలేదు. నేను అనుకున్న ట్రైపాడ్ అయితే కొనేసానండి, మా ఆయన కొనిచ్చేసిండు. ఎక్కడ కొన్నా ఎంత కొన్నా అని ఫీచర్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఉంటాను, బాయ్.